ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది నువ్వు చూడగలవు. చూసిన వెంటనే వెళ్ళిపోకమ్మా, చూసి అలా వెళ్ళిపోవద్దు, శ్రద్ధగా విను అని బాబాగారు తన బిడ్డల కోసమైతే చెప్తున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏ బిడ్డలకైతే వారి కర్మఫలం తీరిపోతుందో వారు మాత్రమే ఇది వినగలరని అంటూ ఉన్నారు. ఏ బిడ్డలకైతే అదృష్టం ఉంటుందో వారు మాత్రమే ఈ సందేశం చూడగలరు అని బాబాగారు అంటున్నారు. అంటే బాబాగారి ఉద్దేశం ప్రకారం ఎంతో అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ సందేశాన్ని వినగలరు అని చెప్తూ ఉన్నారు. ఈ సందేశాన్ని తన బిడ్డలు ఏ రోజైతే చూస్తారో ఆ రోజు వారి కర్మఫలాలు తీరిపోయినట్టే. వారి కోసమే బాబాగారు ఈ సందేశం పంపినట్టు మనం అర్థం చేసుకోవాలి. అయితే తన బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో స్వయంగా ఆయన మాటల్లోనే విందాము. తల్లి, ఈరోజు నన్ను నువ్వు నమ్మి ఈ సాయి మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావు కదా. తల్లి, ఇది నువ్వు చూసి వింటున్నావు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని అర్థం. అవునమ్మా, నీకు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇది నువ్వు చూడలేవు, వినలేవు. ఇది నువ్వు చూస్తున్నావంటే దానికి ఒక బలమైన కారణం ఉంది తల్లి. కారణం లేకుండా నువ్వు ఈరోజు నా మాటలు వినలేవు. ఎవరికి ఎప్పుడు ఏది చేరాలో అది వారికి చేరేలా నేను చేస్తాను. అది నువ్వు అడగనవసరం లేదు తల్లి. నీకు ఎప్పుడు ఏది అవసరమో ఈ తండ్రికి తెలుసు కదమ్మా. ఏ క్షణాన నీకు అది ఇవ్వాలో కూడా తెలుసు. ఆ క్షణాన అది నువ్వు అడగకపోయినా నీ దగ్గరకు చేరుతుంది. ఇప్పుడు నీ బాబా చెప్పేది శ్రద్ధగా వింటావు కదా తల్లి. తల్లి, ఇప్పుడు నువ్వు ఎంతో బాధతో ఉన్నావు కదా. ఏంటి బాబా నా జీవితం అని ఆ విషయం నాకు తెలుసమ్మా. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉన్నాను. చూడు తల్లి, బాధని తట్టుకుంటేనే కదా జీవితాన్ని గెలవగలరు. కానీ నువ్వు అలా కాకుండా నేను ఈ బాధని తట్టుకోలేను బాబా, ఎటైనా వెళ్ళిపోవాలని అనిపిస్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉన్నావు. ఎప్పుడు అలాంటి ఆలోచన నీ మనసులోకి రానివ్వకు తల్లి. ధైర్యంగా ఉండాలమ్మా. నువ్వు ఈ సాయి బిడ్డవి కదా తల్లి.
ఈ తండ్రి అండ నీకుండగా ఎందుకు దిగులు పడుతున్నావు? నీకు ప్రమాదం ఏమీ జరగదు. నువ్వు అనుకున్నట్లు నీ జీవితంలో ఏది కూడా వ్యతిరేకంగా రాసిలేదు. ఇప్పుడున్న కష్టాలు జీవితాంతం ఉంటాయి అని అనుకోకు. ఎంత కష్టం వచ్చినా సరే ఎదిరించి పోరాడాలే కానీ భయపడి కూర్చుంటే ఎలా చెప్పు? నేను ఎన్నిసార్లు నీకు చెప్పాను తల్లి, నేను నీతోనే ఉన్నానమ్మా, నువ్వు భయపడకు అని. నీ వెంటే నడుస్తున్నాను, నీ చేయిని నేను ఎక్కడా వదలడం లేదు. కానీ నువ్వు ధైర్యాన్ని పెంచుకోవడం లేదు. ఒక్కసారి ఆలోచించు, ఎంత కష్టం వచ్చినా సరే తప్పకుండా అది తీరుతుందా లేదా? ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటావు, అవన్నీ ఈ రోజుకి ఉన్నాయా చెప్పు? ఆ కష్టాలతో అక్కడే ఆగిపోయావా చెప్పు? నేను సమాధానం చెప్పలేదా తల్లి నీకు? నీకు తోడుగా నేను నిలబడలేదా? పరిష్కారం చూపించలేదా? ఎన్ని సమస్యల నుంచి నిన్ను బయటకి తీసుకువచ్చాడు ఈ తండ్రి. ఒక్కసారి అవన్నీ గుర్తు తెచ్చుకో తల్లి. ఎందుకంటే నువ్వు నీ కష్టాలు గుర్తు తెచ్చుకుంటున్నావు, కానీ కష్టం దాటిన దాన్ని నువ్వు గుర్తు తెచ్చుకోవట్లేదు. ఏ కష్టం కూడా నువ్వు దాటేయడం లేదు అనుకుంటున్నావు. బాధపడకమ్మా, నేను ఉన్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. కాకపోతే ఈ కష్టం తీరడానికి కాస్త సమయం పడుతుంది అంతే. మిగతా సమస్యలు కొంచెం త్వరగా తీరాయి. ఈ సమస్య మాత్రం ఈ కష్టం తీరడానికి కొన్ని మెలికలు ఉన్నాయమ్మా, అందుకే కాస్త సమయం పడుతుంది, కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ కష్టం అలానే ఉండిపోదు తల్లి, అది త్వరలోనే తీరిపోతుంది కూడా. దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించవలసిన అవసరం లేదు. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి తీరుతుంది అంతే. అంత మాత్రానికే బాధపడుతూ కూర్చుంటావా చెప్పు? ఒకప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి బాబా నాకు అందరూ కావాలి అని అడిగిన నువ్వే ఇప్పుడు నాకు ఎవ్వరూ వద్దు అని విసిగిపోయావు కదా తల్లి. ఎందుకు నీకు అంత బాధ చెప్పు? నీకొక విషయం చెప్పనా? నాకు ఎవ్వరూ వద్దు అని అనుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది. నీ జీవితంలో నీకు ఏం కావాలో తెలుస్తుంది. ఏదైనా సాధించగలను అనే ధైర్యం నీకు వస్తుంది. నీ జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుంది తల్లి. నువ్వు దాని గురించి బాధపడవలసిన అవసరం లేదు. ఈ క్షణంలో నీ మనసు అలసిపోయి ఏం చేయాలో తెలియక తలకిందులైపోతున్నావు కదా తల్లి. ఇలాంటి సమయంలోనే నీ ఆలోచనలను కట్టుబాటు చేసుకోవాలమ్మా. కొంచెం ధైర్యంగా ఉండాలి, స్థిమితంగా ఉండాలి. ఈ క్షణంలో నువ్వు మాత్రమే నీకు సహాయం చేసుకోగలవు. నువ్వు మాత్రమే నిన్ను ఓదార్చుకోగలవు. నిన్ను మాత్రమే నువ్వు సముదాయించుకోగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరూ కూడా సాయం చేయరు తల్లి.
ఎవరూ కూడా నీకు ఓదార్పునివ్వరు. ఓదార్పు అనేది కూడా నీకు నువ్వే చెప్పుకోవాల్సి ఉంటుంది. అది నీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందని గుర్తుంచుకో. నీకు నువ్వు ధైర్యం చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్తారు? ఇలాంటి విషయాలను నువ్వు గుర్తుపెట్టుకునే తీరాలమ్మా. నీ ఆలోచనలకు, సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుందమ్మా. అది ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎవరు చూపిస్తారో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా, అది నీ బాబా బాధ్యత. తల్లి, నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను. నీ మనసుని, ఆలోచనలని నా వైపు తిప్పుకో చాలు. నీ మనసుని పూర్తిగా నాకు అప్పగించు. నేను దాన్ని పూర్తిగా బాధ్యత స్వీకరిస్తాను. ఇక నువ్వు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదమ్మా. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోకు. తల్లి, నా బాబా నా పనులన్నీ చేస్తారు అని నాపై నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచమ్మా. నీ మనసు ఈ తండ్రికే అప్పగించు. ఇంతకు ముందే చెప్పాను కదా, నీ సమస్యలను అన్నీ మర్చిపోయేలా నువ్వు నాలో ఐక్యమవ్వు తల్లి. అప్పుడే నీకు ఓదార్పు లభిస్తుంది. అప్పుడు నువ్వు వెళ్ళే దారి అంతా పూలబాటలా మారుతుంది. ఎప్పుడైనా కష్టం అనిపిస్తే ఈ బాబా ఉన్నాడని గుర్తు తెచ్చుకో. నా మాటలని గుర్తు తెచ్చుకో. చెప్పాను కదా తల్లి, కష్టాలు తప్పకుండా తీరుతాయి. కష్టాలు ఎప్పటికీ ఇలాగే ఉండిపోవు. కొంచెం అటు ఇటుగా అంతే. అవి ఎల్లప్పుడూ నీతోనే ఉండిపోవమ్మా. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణమని తెలుసుకో. కష్టము ఎప్పుడూ అలాగే నిలిచిపోదు, అలాగే సుఖము కూడా ఎప్పుడూ నీతో నుండిపోదు. ఎప్పుడూ దేని గురించి బాధపడకు. ఈరోజు నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సుఖపడే సమయం దగ్గర అవుతుందని గుర్తుపెట్టుకో. అంతేకాని ఈ కష్టం ఎప్పుడు తీరుతుందా అని దానినే ఆలోచిస్తూ కూర్చుంటావా? అలా ఎప్పుడూ చేయవద్దు తల్లి. ఈ తండ్రి నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా గడిపి రమ్మని. అంతేకాని ఎప్పుడూ ఏడుస్తూ బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చోమని కాదు తల్లి. ఆలోచనలతోనే నీ జీవితాన్ని, సమయాన్ని వృధా చేస్తున్నావు. అయినా నేనుండగా నువ్వు దేని గురించి భయపడాలి చెప్పు? నేను చూసుకుంటాను కదా. నీకు ఏ జీవితాన్ని ప్రసాదించిన నేను దానిని ముందుకు నడిపించడానికి మార్గాన్ని చూపించనా చెప్పు? నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు తల్లి. నీ పూర్తి బాధ్యత ఈ తండ్రిపై ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. అప్పుడే నీకు ఆనందం అంటే ఏంటో అర్థమవుతుంది. నీకు ఎప్పుడు ఏది కావాలో, ఏ సమయంలో ఏది అవసరమవుతుందో అన్నీ నేను ఇస్తాను తల్లి. నీ బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండు తల్లి. ఒకప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా దారిలో నేను నడవలేకపోతున్నాను తండ్రి అన్న నువ్వే ఇప్పుడు నేను చూపిన ఈ దారిని చూసి ఈ దారి చాలా బాగుంది బాబా అని అంటావు.
నేను చెబుతున్నాను కదా, అంత మంచి దారి నీకోసం ఏర్పాటు చేశాను. ఒక్క మాటలో చెప్పాలంటే నా బిడ్డ కోసం నేను పూలదారిని నిర్మించానమ్మా. ఇకపై నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటావు. ఆనందంగా లేచి ధైర్యంగా నేను చూపిన దారిలో నడుస్తావు. అలాగే నడువు కూడా, మిగతాదంతా నేను చూసుకుంటాను. తల్లి, జీవితం అనేది ఆనందంగా జీవించాలే తప్ప అన్నిటికీ కన్నీరు పెట్టుకోకూడదు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి కన్నీరు పెట్టుకుంటే నేను చూడలేనమ్మా. నా పిల్లలు ఎప్పుడూ సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. కొంతమంది బిడ్డలు నా మాట వెంటనే వింటారు, ధైర్యంగా ఉంటారు. మరికొంతమంది నేను బుజ్జగించుకోవాలి, బతిమలాడుకోవాలి, నేను బుజ్జగించుకుంటాను కూడా. ఇంకొంతమంది బిడ్డలు ఎలా ఉంటారో తెలుసా? చెప్పేంతవరకు చాలా ధైర్యంగా ఉంటారు. బాబా, నాకు చాలా ధైర్యంగా ఉంది, నీ మాటలు బాగా అర్థమయ్యాయి తండ్రి అని చెబుతారు. మళ్ళీ మొదటికే వస్తారు, మళ్ళీ అదే మొదలు. ఇలా నా బిడ్డల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారమ్మా. అందరూ ఒకేలా ఉండారని చెప్పలేము కదా. అందరికీ నేనే సర్ది చెప్పుకుంటాను. కానీ తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను ఎంత చెప్పినా, ఎన్ని దారులు నీకోసం చూపించినా నువ్వు చూడనిదే నేనేమి చేయలేను కదా తల్లి. నువ్వు చూసి తీరాల్సిందే. మిగతా బిడ్డల్లాగా నువ్వు కూడా మంచి దారిని చూడు, అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నేను చెప్పిన మార్గంలో నడువు, అప్పుడే నీకు సంతోషాలనేవి దక్కుతూ ఉంటాయి. నీ జీవితంలో సంతోషాలు దక్కాలనే కదా ఈ బాబా ఇన్ని మార్గాల్ని చూపిస్తుంది, ఇన్ని మార్గాల్లో నడవమని చెప్తుంది. నీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. చెప్పాను కదా తల్లి, కొంతమంది పిల్లలకు ముందుగానే చెబుతాను, కొంతమంది బిడ్డలకు బుజ్జగించి చెబుతాను, మరికొంతమందికి మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉంటాను. వారికి అర్థమయ్యేంత వరకు, వారు అర్థం చేసుకునేంత వరకు, వారి వారి మనస్తత్వాన్ని బట్టి వారు ఎప్పుడు అర్థం చేసుకుంటారో అప్పుడు నా మార్గంలోకి వస్తారు. అప్పటి వరకు నా బిడ్డలపై విసుగు చెందకుండా ప్రతిరోజు నా సందేశాన్ని తీసుకువస్తూనే ఉంటానమ్మా. నా మాటల్ని వారికి చెప్పాలని ప్రయత్నిస్తూనే ఉంటాను. నువ్వు చూసినన్ని రోజులు నీ జీవితం మారేంత వరకు, నువ్వు సంతోషంగా ఉండేంత వరకు నా మార్గాన్ని నీకు చూపిస్తూనే ఉంటాను. నువ్వు ఏ రోజున ఆ మార్గంలో నడుస్తావో, నీ జీవితం ఎప్పుడైతే మారుతుందో, నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడైతే సంతోషంగా ఉంటావో, ఆ రోజు నేను కూడా ఆనందంగా ఉంటాను తల్లి. అప్పటి వరకు ఈ తండ్రి సందేశాలు నీకు అందుతూనే ఉంటాయి. ఈ తండ్రి మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయి. నువ్వు ఈ విషయంలో ఎలాంటి దిగులు పెట్టుకోకు. మళ్ళీ చెబుతున్నానమ్మా, నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా బ్రతకడానికే తప్ప దుఃఖంగా కూర్చోమని కాదు. సంతోషంగా ఉండు, సంతోషంగా జీవించు, బాధ్యతలు నాపై పెట్టు. కేవలం నీ పని నువ్వు చెయ్యి, మిగతాది నేను చూసుకుంటాను. ఈ తండ్రి ఇంతలా చెప్పినా నీకు అర్థం అవ్వట్లేదు అంటే మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. బాధలు కష్టాలు నీకు అనవసరం తల్లి, అవి నాకు అప్పగించేసే. నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండు. మళ్ళీ మళ్ళీ చెప్పాను కదా, కొంతమంది బిడ్డలు ముందుగానే అర్థం చేసుకుంటారని, మరికొంతమందికి మళ్ళీ మళ్ళీ చెప్పాలి అని. నువ్వు కూడా అలాగే ఉన్నావు, అర్థమైందా? ఈ రోజైనా నేను చెప్పేది బాగా విని అతి త్వరలోనే నీ జీవితం మారబోతుందని నమ్ము. నీకు మరొక విషయం తల్లి, అతి త్వరలోనే నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని పంపుతూ ఉన్నాను. ఆ అవకాశాన్ని నువ్వు అస్సలు చేజార్చుకోవద్దు, జాగ్రత్తగా చూస్తుండు. అవకాశం రాగానే అందిపుచ్చుకొని నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించాలి. ఇది నీ జీవితాన్నే మార్చేయగలదు తల్లి. ఇదే ఈరోజు సందేశంలో నా బిడ్డకు చెప్పాలనుకున్న విషయము అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.